స్థానిక సంస్థల ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ విజయడంకా మోగిస్తుందని చెప్పి ఎమ్మిగనూరు పట్టణ కోశాధికారి సి విజయలక్ష్మి తెలిపారని చెప్పవచ్చు. పూర్తి స్థాయిలో తెలుగుదేశం క్యాడర్ అంతా కూడా సంసిద్ధం కావాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే గతంలో ఎప్పుడూ లేనంత విధంగా కూడా తెలుగుదేశం పార్టీ అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ ఉంది. కాబట్టి ఈ సంక్షేమ కార్యక్రమాలని ప్రజలకు వివరించి పూర్తి స్థాయిలో విజయం సాధించాలని చెప్పేసి అని కూడా ఆమె ప్రజలకు విజ్ఞప్తి చేశారని చెప్పవచ్చు. గతంలో మనం చూసుకుంటే ఐదేళ్లలో పరిపాలన అంతా కుంటుపడిందని చెప్పవచ్చు. ఏ ఒక్కరు కూడా సంతోషంగా లేరు. ఈరోజు chandrababu నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా అనేక సంక్షేమ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో కూడా స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ఘన విజయం సాధించాలని, ఈ నేపథ్యంలో కూడా ఎవరైతే ఎమ్మిగనూరులో ఉన్నటువంటి క్యాడర్ ఏదైతే ఉందో క్యాడర్ సంసిద్ధం కావాల్సిన అవసరం ఉంది. కార్యకర్తలు కూడా పూర్తి స్థాయిలో పనిచేయాల్సిన అవసరం ఉంది. ఎమ్మెల్యే జయనారాయణ ఆధ్వర్యంలో కూడా పూర్తి స్థాయిలో ప్రతి ఒక్కరు కూడా కష్టపడి పనిచేయాలి. ఎందుకంటే నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో ఎమ్మెల్యే జయనాగేశ్వర రెడ్డి తీసుకెళ్తున్నారు కాబట్టి ఈ విషయాన్ని కూడా ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే పెన్షన్లు కావచ్చు, పెన్షన్ల విషయంలో ప్రతి ఒకటో తారీఖు ప్రతి నెల ఒకటో తారీఖే పూర్తి స్థాయిలో వారి ఇంటికి వెళ్ళి స్వయంగా అటు ముఖ్యమంత్రి ఇటు ఎమ్మెల్యేలు అక్కడికి వెళ్ళేసి ప్రజలను కలిసి వారితో మమేకమవుతూ కూడా వారికి పెన్షన్లను కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క సంక్షేమ కార్యక్రమం ఈరోజు జరుగుతుంది. మహిళలకు ఉచిత బస్సు ఏమి ప్రతి ఒక్కరు కూడా జరుగుతుంది. కాబట్టి ఏవైతే సంక్షేమ పథక ఫలాలు అందుతున్నాయో దానికి సంబంధించినటువంటి విషయాలను కూడా ప్రజలకు వివరించి పూర్తి స్థాయిలో ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా తెలుగుదేశం పార్టీని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి అని కూడా ఆమె కోరారని చెప్పవచ్చు. పూర్తి స్థాయిలో క్యాడర్ అంతా సబ్జెక్ట్ కావాలి. ఏదైతే కార్యకర్తలు ఉంటారో మిగతా నాయకులు ఉంటారో వాళ్ళందరూ కూడా ఏకం కావాలి. ఎమ్మెల్యే జనార్దన్ ఆధ్వర్యంలో కూడా ఆయన సూచనలతో పూర్తి స్థాయిలో వార్డుల్లో పర్యటించాలి. వాటి పర్యటించిన తర్వాత ప్రభుత్వం ఏం చేస్తుందన్న విషయాన్ని కూడా వారికి వివరించి పూర్తి స్థాయిలో సంసిద్ధంగా ఉండాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి అని కూడా విజయలక్ష్మి తెలిపారని చెప్పవచ్చు. పూర్తి స్థాయిలో గత కొద్ది రోజుల నుంచి కూడా యాక్టివ్ రోలు విజయలక్ష్మి పాత్ర పోషిస్తున్నారని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే కోశాధికారిగా ఆమె నియమించబడిన నియమించినప్పటి నుంచి కూడా పూర్తి స్థాయిలో నగరంలో విస్తృతంగా పర్యటించడం, ప్రతి ఒక్క కార్యక్రమంలో ఆమె పాల్గొనడం, క్యాడర్ను ఉత్తేజం చేయడం, తన వెంట ఉన్నటువంటి క్యాడర్కి నమ్మకంగా ఉంటూ వారిని ముందుకు తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. పూర్తి స్థాయిలో వచ్చేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో పూర్తి స్థాయిలో అందరూ సంసిద్ధంగా ఉండాలి, ఖచ్చితంగా విజయం సాధించబోతున్నామని చెప్పేసి అని కూడా ఆమె తెలిపారు.
ముందుగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, పసుపు సైనికులకు నా యొక్క నమస్కారాలు. రాబోయే త్వరలో రాబోయే సంస్థాగత ఎన్నికల నగారా మోగబోతుంది. ఇప్పటికే ఎమ్మెల్యే జయనాగేశ్వర రెడ్డి గారు ఎన్నికల వ్యూహాన్ని ప్రారంభించి సమరశంఖాన్ని పూరించారు. తెలుగుదేశం పార్టీ చేసే అభివృద్ధి కార్యక్రమాలకి ఆకర్షితులై వైసీపీని వీడి వందలాది మంది తెలుగుదేశం పార్టీలో రావడం జయనాగేశ్వర రెడ్డి గారి నాయకత్వానికి నిదర్శనమని మేము భావిస్తున్నాం.
సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళుగా, కార్యకర్తలే ఊపిరిగా, అభివృద్ధి ధ్యేయంగా పనిచేసే పార్టీ దేశంలో ఏదైనా ఉందంటే తెలుగుదేశం పార్టీ అని గర్వంగా చెప్పుకోవచ్చు. కూటమి ప్రభుత్వం వచ్చిన పద్దెనిమిది నెలల కాలంలోనే ఎప్పుడు లేని విధంగా ఎమ్మిగనూరులో నీరు, తాగునీరు నుంచి సాగునీరు వరకు విద్య, వైద్యం, సంక్షేమం, అభివృద్ధి జరుగుతూ ఉందంటే అది బీబీ గారి పాలన యొక్క గొప్పతనం అని చెప్పుకోవచ్చు. ఇప్పటికే మన అధినేత జయనాగేశ్వర రెడ్డి గారు కార్యకర్తలకు, నాయకులకు దిశానిర్దేశం చేయడం జరిగింది. పదవి అనేది అలంకారం కాకుండా బాధ్యతగా తీసుకొని త్వరలో రాబోయే సంస్థాగత ఎన్నికల్లో మన పార్టీ విజయకేతనం ఎగరాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. చేనేతల ఉపాధి కోసం textile park, R D S right canal ద్వారా లక్షలాది ఎకరాలకు సాగునీరు, పల్లె నుంచి పట్నం వరకు ఏ వాడ చూసినా సీసీ రోడ్లతో, ఏ వన్ గ్రేడ్ మున్సిపాలిటీతో పచ్చదనం, పరిశుభ్రత అభివృద్ధి చేస్తున్న జయనాగేశ్వర రెడ్డి గారి కృషి చరిత్రలో లిఖించదగ్గ అధ్యాయమని తెలియజేసుకుంటున్నాం. గత వైసీపీ ప్రభుత్వంలో శిలాఫలకాలకే పరిమితమై నిలిచిపోయిన అభివృద్ధి సంక్షేమాన్ని తిరిగి తీసుకొని వస్తాం. రాబోయే రోజుల్లో ఎమ్మిగనూరుని మహానగరంగా ఖచ్చితంగా తీర్చిదిద్దుతాం. గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వంలో జరిగిన అవినీతిపై మన అధినేత జయనాగేశ్వర రెడ్డి గారు ఉక్కుపాదం మోపుతారని, దీంట్లో ఎవరున్నా వదిలిపెట్టే ప్రసక్తే లేదని తెలియజేసుకుంటున్నాం. రాష్ట్రంలో జరిగే అభివృద్ధి, సంక్షేమము, పరిశ్రమలు, పెట్టుబడులతో రాబోయే నలభై సంవత్సరాల వరకు తెలుగుదేశం పార్టీనే అధికారంలో ఉంటది. నిన్న హైదరాబాద్లో చూసాం, జిందాబాద్లతో, ప్లకార్డులతో, ర్యాలీలతో న్యాయస్థానానికి హాజరైన వైసీపీ అధినేత కమల్ హాసన్ గారికి తల్లి చెల్లి పెట్టిన శాపాలతో పతనం మొదలయ్యింది. రప్ప రప్ప అంటూ వైసీపీ కార్యకర్తలు రోడ్లపైన చొక్కా చించుకుంటున్నారు. అయ్యా, మేము ఒకటే చెప్తున్నాం, chandrababu గారు, లోకేష్ బాబు గారు రెండు గంటల పర్మిషన్ ఇస్తే మా పార్టీ కార్యకర్తల సహజ రూపమే చూశారు, అప్పుడు విశ్వరూపాన్ని చూస్తారని తెలియజేసుకుంటూ మా పార్టీ క్రమశిక్షణకి నిబద్ధులమై ఉన్నాం, కానీ దాన్ని మీరు చేతగానితనంగా చూడొద్దు. జగన్మోహన్ రెడ్డి గారి దోస్తైన గాలి జనార్దన్ రెడ్డి గారు మైనింగ్ మాఫియాలో ఒక్క కేసులోనే ఆరేళ్లు జైలు శిక్ష అనుభవిస్తే, జగన్మోహన్ రెడ్డి గారిపై దాదాపుగా ఇరవై ఒక్క ఈడీ కేసులున్నాయి. రాబోయే రోజుల్లో వైసీపీ పార్టీ పరిస్థితుల్ని అర్థం చేసుకొని కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధికి సహకరించగలరని తెలియజేసుకుంటూ జై హింద్, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.